పార్టీ జగిత్యాల పట్టణ శాఖ ఆధ్వర్యంలో మున్సిపల్ ముట్టడి కార్యక్రమం చేయడం జరిగింది. ముఖ్య ఉద్దేశం ఏంటంటే కేవలం హిందూ పండుగలనే కించపరుస్తూ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం హిందువులపై వివక్ష చూస్తుంది. కేవలం ఒక వర్గానికి చెందిన ఓటు కోసం హిందువుల పండుగను చిన్న చూపు చూస్తూ ఎటువంటి మున్సిపల్ జగిత్యాల పట్టణంలో ఎటువంటి పారిశుద్ధ్య కార్యక్రమాలు కానీ, లైటింగ్ కానీ, వీధి రోడ్లు ఇప్పటికి కూడా ఎన్ని గుంతలున్నా వీధి రోడ్లు పూడ్చడం చాలా దురదృష్టకరం. ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి ఈ ఒరిజినల్ కాంగ్రెస్, డూప్లికేట్ కాంగ్రెస్ అని చెప్పుకుంటున్న జగిత్యాల నాయకులకు ఒకటే హెచ్చరిస్తున్నాం. రానున్న రోజుల్లో హిందువులందరినీ ఏకతాటిపైకి తీసుకొచ్చి హిందువులందరినీ ఓటు బ్యాంక్గా తయారు చేసి మున్సిపల్లో జెండా భారతీయ జనతా పార్టీ ఎగరవేసి హిందువుల పండుగలను ఎలా చేయించాలో భారతీయ జనతా పార్టీ చేసి చూస్తుందని చెప్పి వాళ్ళకు చెంప పెట్టే విధంగా భారతీయ జనతా పార్టీ మొత్తం హిందువులను ఏకతాటిపైకి తీసుకొచ్చి జెండా ఎగరేస్తాం అని చెప్పి తెలియజేస్తున్నారు. ఇక్కడైనా కానీ మున్సిపల్ అధికారులు కానీ ఈ రాజకీయ నాయకులు కానీ కళ్ళు తెరిచి హిందువులు భారతదేశంలో మెజార్టీ ప్రజలు గల హిందువులను గౌరవిస్తూ హిందూ పండుగలను, హిందీ దేవ హిందూ దేవీ దేవతలను కూడా గౌరవించి వాళ్ళు జరుపుకునేటువంటి ఉత్సవాలలో అన్ని ఘనంగా నిర్వహించాలి. ప్రతి సంవత్సరం ఉన్న ప్రధాన కూడలిలోని ఎటువంటి లైటింగ్ వ్యవస్థ లేకుండా చేయడం చాలా దురదృష్టకరం. ఇక్కడైనా కానీ ఇక్కడ చెప్పుకుంటున్న రాజకీయ నాయకులు ఓట్ల కోసమే కాదు, హిందువుల అవసరాలను కూడా భక్తి శ్రద్ధలు చేసుకుంటున్నటువంటి హిందువుల పండుగలను కూడా గౌరవించి చేయాలని చెప్పి చెప్తున్నాం. లేని యెడల ఈ రోజు మున్సిపల్ ముట్టడి జరిగింది. రేపు ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ, మాజీ మినిస్టర్ ఎవరి చూడరు. ప్రతి ఒక్క ఇల్లును గృహ నిర్మాణం.